సార్ కూడా ప్రతి వ్యక్తిని ఒక ఆయుధంలా తయారు చేశారని అనిపిస్తుందండి. అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరిలోనూ ఒక టాలెంట్ ఉంటుంది. ఎస్పెషల్లీ పేరవరం విషయంలో నేను చూసినప్పుడు ఒకరు పని చేయగలుగుతారు, ఒకరు మాటలు బాగా మాట్లాడతారు, మంచి కొంతమంది టెక్నికల్ వర్క్ చేస్తారు. సో అంటే ఇవన్నీ కలిస్తేనే సమిష్టిగా అంత పెద్ద పేరవరం pyramid అవుతుంది. కాబట్టి మనం మొదట్లో ఏంటి సార్ ఇలాంటి వ్యక్తిని చూస్ చేసుకున్నాం, అలాంటి వ్యక్తిని రకరకాల అవన్నీ వచ్చేవి. కానీ నాకు పోను పోను అర్థమైంది ఏంటంటే అందులోనే అన్ని ఉండవు. సారు ఏదో ఒక విశిష్టత ఉంది కాబట్టి గుర్తించి అక్కడ పెట్టారు, లేకపోతే అంత ఆషామాషి విషయం కాదు అని నాకు తర్వాత తర్వాత పోను పోను అర్థమవుతుందండి. సో ఆయన ఏం చేసినా సరే దాన్ని మనం అర్థం చేసుకునే స్థితిలో లేము కాబట్టి దాన్ని మనం తప్పు పట్టకూడదు. ఖచ్చితంగా దాంట్లో ఆ గూఢమైన విషయాన్ని మనం పరిశోధించినప్పుడు మనకు అర్థమవుతుంది.